ఐదు వందల సంవత్సరాల పోరాటం జరిపి నెరవేర్చుకుంటున్న కల ఈ నెల ఇరవై రెండున నెరవేరబోతుందని, దేశం యావత్తు రామనామ జపంలో ఓలలాడుతుందని ఆర్డీఓ నరసింహమూర్తి అన్నారు. అయోధ్య రాముడి ప్రతిష్టా మహోత్సవం ఐదు వందల సంవత్సరాల పోరాట చరిత్ర, ఆధ్యాత్మిక చింతన పాటుగా శ్రీరామచంద్రుడి విశేషాలు తదితర అంశాలతో కూడిన జాగృతి ప్రత్యేక సంచికను శుక్రవారం ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో విద్యానగర్ రామాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీరామ క్షేత్ర తీర్థ ట్రస్ట్ ఆధ్వర్యంలో అయోధ్య రాముడి అక్షితల వితరణ, ఆలయాల్లో పూజా కార్యక్రమాలు తదితర అంశాలతో కూడిన కార్యక్రమాలు దేశమంతటా జరుగుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో జనవరి ఇరవై రెండు చరిత్రలో ఒక నూతన అధ్యాయం సృష్టించనుందని ఈ సందర్భంగా ఆయన అభిప్రాయపడ్డారు. ఎలాంటి హింసాయుత విధానం లేకుండా ఓపికతో అయోధ్య రాముడి ప్రతిష్టాపన కోసం ఐదు వందల సంవత్సరాల పోరాటం మర్చిపోలేని ఘట్టమని, రాముడి విగ్రహ ప్రతిష్టాపన కోసం లక్షలాది మంది కరసేవకులు, హిందువులు, అన్ని వర్గాల వారు ఓర్మితో ఎదురుచూస్తున్న కల నెరవేరబోతుందని, ఇది మన అందరి అదృష్టమని ఆయన అన్నారు. జగదాభిరాముడు, నీలమేఘశ్యాముడు, శ్రీరామచంద్రుడు అందరి ఆరాధ్య దైవమని, ఆయనే మనకు ఆదర్శ మూర్తి అని వక్తలు పేర్కొన్నారు. ఆవిష్కరణ కార్యక్రమంలో ఆర్డీఓ నరసింహమూర్తితో పాటుగా సభాపతి గుళ్ళ విశ్వనాథ్ శర్మ, కార్యక్రమ నిర్వాహక ప్రతినిధులు doctor Bhimanathani Shankar, Ennamaneni Ashokrao, Jidige Purushottam, doctor Venkatarajareddy, doctor Akthota Srinivasareddy, Padma Sircilla Srinivas, Purushottamrao, Sampurnachari, T V Suryam తదితరులు పాల్గొన్నారు.
తర్వాత ఎయిర్పోర్ట్ నుంచి ఊర్లో జనాలంతా రోడ్డు పక్కన నిల్చొని ఉంటారు, స్వాగతం పలుకుతారు. అలానే రాముల వారు వచ్చిన తర్వాత అయోధ్య వాసులంతా బారులు తీరి నిల్చొని ఉన్నారు రాముల వారి కోసం. రాముల వారు వస్తున్నారు. ఆయనకు ఒక విచిత్రమైన ఒక సంశయం వచ్చిందండి. ఆయన పక్కనున్న మన భరతుణ్ణి పిలుచుకొని, భరత, నేను వచ్చిన దాంట్లో అందరూ అయోధ్య వాసులు అంతా ప్రసన్నంగా లేరా అని ఒక డౌట్ వచ్చింది అని అడిగారు. భరతుడు చాలా ఆశ్చర్యపోతాడు ఈ క్వశ్చన్కి. అయ్యో అన్నయ్య, నేను చేసిన దాంట్లో ఏదైనా తప్పుంటే నన్ను క్షమించండి, కానీ ఒక్క అయోధ్య కాదు, నువ్వు చెప్తున్నది సత్యమే, నువ్వు భరత నువ్వు ఏదైనా సత్యమే మాట్లాడతావు, సత్యంతోనే ఉంటావు, కానీ నాకెందుకు సంశయం వచ్చిందంటే నాకు ఇక్కడ మాతృదేవులు, పితృదేవులు, సోదరులు, సోదరుకి వెళ్ళిన తర్వాత సీతమ్మ వారు వనవాస ఉన్న మర్యాదను కాపాడుతూ ఏదైతే బ్రహ్మవస్థాశ్రమంలో ఉంటూ సన్యాసులాగానే జీవించారన్నయ్య. పద్నాలుగు పద్నాలుగు సంవత్సరాల్లో ఒక్కరి ఇంటి ముందు కూడా.
ఈ జగదానంద కారకుని కారకుడు నీలమేఘశ్యాముడు అయోధ్యారాముడి యొక్క భక్తిలో మనం ఓల్లాడుతున్నాం ఇప్పుడు. ఎందుకంటే ఐదు వందల సంవత్సరాల నుంచి పోరాడుతున్న ఒక కళ రేపో ఎల్లుండో నిజం కాబోతుంది మనకి. అంటే మనల్ని మనం కాపాడుకోవడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది? ఐదు వందల సంవత్సరాలు పట్టింది. బ్రిటిష్ వారితో పోరాడాం, స్వాతంత్రం తెచ్చుకున్నాం. వాదాన్ని నిలుపుకోవడానికి, మనం హిందువులమని చెప్పుకోవడానికి, మన భగవంతుని మనం ప్రతిష్ఠించుకోవడానికి ఒక మూలస్థానంలో ఉన్న నగరంలో ఒక అయోధ్య మంది అయోధ్య నగరంలో రాముని ప్రతిష్ఠించడానికి ఐదు వందల సంవత్సరాలు పట్టింది. అయినా మనం పట్టు వీడలేదు. అదే హిందుత్వం యొక్క గొప్పతనం. ఓపిక ఎక్కువ మనకి. ఆ ఓపికలోంచి పుట్టిందే పట్టుదల. అందువల్ల ఈ రోజుకైనా మనం ఆ విజయాన్ని సాధిస్తున్నందుకు, సాధించడానికి మీరందరూ సేవకులు, కరసేవకులు, మహాసేవకులు అనేక రకాల స్థాయిలో ఉన్న మీ సేవలను అందించి గ్రామ గ్రామాన, పట్టణ పట్టణాన, దేశమంతా, భారతదేశమంతా కూడా ఈ నామం మారుమోగడం అనేది చాలా అద్భుతమైన విషయం. చివరికి పాపం మా ఇంటికి కూడా రాముడు వేంచేశాడు, అక్షింతలు కూడా వచ్చాయి. మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎందుకంటే మనకి జనరల్గా అందరూ అనుకుంటారు, ఏంది వీళ్ళకి ఏం కసి లేదా, పట్టుదల లేదా, మనసులో ఏమాత్రం కర్కశత్వం లేదా అనుకుంటారు. కానీ మనది గాంధీ కన్నా ముందు నుంచే మనం పాటించిన అహింసా సిద్ధాంతం మనలో ఉంది. ఎందుకంటే హింస జోలికి పోము, కానీ మన జోలికి వస్తే ఊరుకోమన్న విషయాన్ని మనలో నన్ను భాగస్వామి భాగస్వామిని చేసినందుకు ఈ బృందానికి, మీ అందరికి కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సో మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, క్షమించాలి, నాకు చట్టబద్ధమైన పనులు ఒకటి ఉన్నాయి. గ్రామ
మనం వాట్సాప్ల ద్వారానో టీవీలోనో మైకులలోనో వింటున్నాం. రాముని యొక్క వైభవం గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకునే అవసరం లేదు. మరి మన ఇప్పుడే శంకర డాక్టర్ గారు చెప్పినారు, అక్కడనే ఎందుకు కట్టాలి, ఈ పక్కనో కట్టచ్చు, అటు పక్కనో కట్టచ్చు, ఇంకెక్కడనో కట్టచ్చు అనేటువంటి ఒక వాదనలు ఎన్ని వచ్చినప్పటికీ ఒక ఇల్లు మనం నిర్మాణం చేసుకోవాలంటేనే వంశపారంపర్యంగా ఉండేటువంటి ఒక స్థలాన్ని విడిచిపెట్టి మనం వేరే దగ్గర ఇల్లు కట్టుకునే అవకాశం మనకే ఉండదు. అటువంటిది సాక్షాత్తు పురుషోత్తముడై ధర్మ సంస్థాపనకు అవతరించినటువంటి ఒక రాముని యొక్క స్థలాన్ని విడిచి వేరే దగ్గర కట్టుకోమనేటువంటి ఒక్క బీజాన్ని అక్కడ వేసి ఒక ఐదు వందల ఏళ్ళు అయినప్పటికీ బీజం వేయగానే చెట్టు రాదు, దాన్ని పోషించి పోషణ చేస్తే చెట్టు ఎట్లాగైతే ఆ బీజంలో నుంచి ఉద్భవం అవుతుందో మన సనాతన వైదిక ధర్మం, సనాతన ధర్మం కూడా ఆ బీజం అనేది ఐదే ఐదు వందల ఏళ్ల కింద వేసిన బీజం ఈనాడు ఒక మహావృక్షమై ఒక అయోధ్య నగరంగా అక్కడ వెలిసి సాక్షాత్తు మళ్ళీ రాముని యొక్క ప్రతిష్టాపన మహోత్సవం జరుగుతుంది. మరి ప్రతిష్టల్లో చాలా కార్యక్రమాలు ఉంటాయి. ఈ శుద్ధి కార్యక్రమం ఎందుకోసం పెట్టినారంటే అక్కడ జరిగేటువంటి ఒక ప్రతిష్టా కార్యక్రమాలలో స్థల శుద్ధి కావాలన్నారు. అక్కడ మేస్త్రీలు కావచ్చు, ఎలక్ట్రీషియన్స్ కావచ్చు, ఇంకా పనిచేసే వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళ వాళ్ళ యొక్క విధులను కొన్ని సందర్భాలలో శుచిగా అశుచిగా ఉండవచ్చు. అటువంటి ఒక అశుచిత్వం పోవడానికి పుణ్యాహవాచనం అని వైదికంగా జరుగుతుంది. అక్కడ వైదికంగా శుద్ధి జరిగితే ఆలయంలో మనకు ఆల్రెడీ ఇక్కడ ఉండేటువంటి ఆలయంలో స్థాపితమైనటువంటి విగ్రహాలు మన దగ్గర ఉంటాయి కనుక ఈ ఆలయాలను నీటి ద్వారా శుద్ధి చేసుకోవడం, ఆపో నారాయణో హరిహి అంటుంది శాస్త్రం. నీళ్లు నారాయణుడితో సమానం కనుక అటువంటి ఒక శుద్ధి కార్యక్రమాన్ని చేసుకుంటూ ఉంటే అక్కడ సరయూ నదిలో స్వామికి జలాధివాసమని జలాభిషేకం నీళ్లలో ఉంచితే ఎప్పుడైతే విగ్రహము చెక్కడం ప్రారంభమవుతుందో ఆ చెక్కినప్పుడు ఉలితోటి కొట్టినప్పుడు తాడన భేదన అటువంటి దోషాలు పోవడానికి జలాధివాసమని, ఆ శిలలో ఒక సుకుమారత్వం రావడానికి పుష్పాధివాసమని, ఇట్లా జలధాన్య పుష్ప శయ్య ఛాయ అధివాసాలన్నీ చేసి ఆ రామునిలో ఒక స్ఫూర్తిని తేవడానికి అక్షరాల ద్వారా ఒక యంత్రాన్ని స్థాపన చేస్తే ఆ అక్షరానికి ఉండేటువంటి ఒక ఆ దివ్య శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి ఆ మూర్తిలో ప్రవేశించి మనలో ఉండేటువంటి ఒక కోరికను తాను నెరవేర్చేటువంటి ఒక శక్తి ఇస్తాడు.
మీ సెల్ ఫోన్ సరే.
నిజంగా భగవంతుణ్ణి ప్రాణప్రతిష్ఠ చేసే శక్తి మనకు లేదు, అయినప్పటికీ మనకు ఒక శాస్త్రం నిర్దేశించింది కనుక ఆయా మంత్రాల ద్వారా ఒక శిలలో నుంచి ఒక దైవ శక్తిని ఎట్లా చేయాలి అనేది మనకు ఋషులు చెప్పినారు కనుక అటువంటి ఋషి ప్రోక్తాన్ని పట్టుకొని ప్రతిష్టా కార్యక్రమ మహోత్సవం అయోధ్య నగరంలో జరిగితే, మరి అటువంటి అయోధ్య నగరంలో ఐదు వందల సంవత్సరాల నుంచి పడ్డటువంటి ఒక మహనీయులు ఎన్నో కష్టాలు ఎన్నో రకాలుగా పడుతున్నారు. అటువంటి ఒక అద్భుతమైన ఆనందదాయకమైనటువంటి ఒక విషయాలు ఇప్పుడు మనం ఏదైతే మనం ఆవిష్కరణ చేసినామో ఆ జాగృతి అనేటువంటి ఒక గ్రంథంలో ఒకసారి చూస్తేనే తెలిసింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఎవరు యంత్రం పట్టుకొని పోయినారు, ఒక ఇటుకను ఎవరు పట్టుకొని పోయినారు అనేది ఒక రెండు నిమిషాలు చూస్తేనే కొద్దిగా ఒక వెంటిక వాసిలో లక్ష వంతు అర్థమైంది. అట్లాంటిది ఇటువంటివి డెబ్బై ఆరేళ్ల కింద నుంచట ఈ జాగృతి అనేది మనలో జాగృతము లేక ఆ జాగృతిని విడిచిపెట్టిన అటువంటి ఒక జాగృతం మనలో వచ్చి ఆ రాముడు సూర్యవంశ పావనీయుడు కనుక అటువంటి ఒక సూర్యునికి మనం రోజు నమస్కారం చేస్తున్నాం కనుక ఆయన ఇచ్చేటువంటి ఒక ఆరోగ్యాన్ని ఆనందంగా తీసుకొని రాముడి యొక్క ప్రాణప్రతిష్ఠ మహోత్సవం అక్కడ ఎట్లాగైతే జరుగుతుందో మరి అక్కడ జరిగితే ఇక్కడ ఎందుకోసం చేసుకోవాలి అంటే రామనామ స్మరణ ఎక్కడ జరుగుతుందో అక్కడ సాక్షాత్తుగా ఆంజనేయ స్వామి ఉంటాడు. ఎక్కడ ఆంజనేయ స్వామి ఉంటాడో అక్కడ ఏ కష్టం ఉండదు. మరి ఆంజనేయ స్వామి ఇచ్చేటివి ఏమిటి అంటే బుద్ధి, బలం, యశస్సు, ధైర్యము, వాక్పటుత్వము, అజాడ్యము. ఈ తొమ్మిది రకాలుగా ఆంజనేయ స్వామి ఇస్తాడు కనుక ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి. ఎక్కడ రామనామము జరుగుతుందో అక్కడ ఆంజనేయ స్వామి ఉంటాడు కనుక ఆ ఆంజనేయ స్వామి మనకి ఏం చేస్తాడంటే ధర్మం ధర్మాన్ని స్థాపన చేయడానికి రాముడు ఎట్లాగైతే అవతరించినాడో అవతరించిన తర్వాత అశోకవనంలో ఉండేటువంటి సీతమ్మవారిని చూసిన తర్వాత రామునికి ఇక్కడికి తీసుకొని రావడానికన్నా అసలు రాక్షసుల యొక్క బలం ఎంత ఉందో అనేటువంటి ఒక ఓపిక చేత ఆ రాక్షస బలాన్ని చూడడానికి లంక అంతా తిరుగుతాడు. తిరిగిన తర్వాత తనంతట తానే బ్రహ్మాస్త్రానికి లొంగి ఒక తోకకు తానుండేటువంటి ఒక బాలానికి అగ్నిహోత్రాన్ని అంటించిన తర్వాత లంకను దహనం చేసిన తర్వాత అప్పుడు అనుకుంటాడట, ఓహో లంకా దహనం అంతా చేసినాను, మరి లంకలో ఉండేటువంటి ఒక సీతమ్మవారు కూడా దహనం అయిపోయిందేమో అని అనుకొని అశోకవనంలో చూసిన తర్వాత అనిపించిందట, ఓహో చూసింది ఇక్కడ ఉన్నది సాక్షాత్తు జగన్మాత. ఆమెనే ఆమె కూడా ప్రార్థన చేసిందట, ఎక్కడి నుంచో వంద యోజనాల సముద్రాన్ని దాటి నన్ను చూడడానికి వచ్చినటువంటి ఆంజనేయ స్వామి ఈ అగ్నిహోత్రంలో ఎక్కడ భస్మం అయిపోయినాడు అని అగ్నిహోత్రానికి ఆమె నమస్కారం చేస్తే అదే అగ్నిహోత్రానికి ఈయనే నమస్కారం చేసినాడు. అటువంటి యొక్క ధార్మికమైన ఆ బలాన్ని, రాక్షసుల యొక్క బలాన్ని వివరించి మనం ఏ విధానంలో వెళితే రాక్షసుల యొక్క బలాన్ని ముట్టడించగలం అనేటువంటి ఒక వార్తను సాక్షాత్తు రాముల వారికి చెప్పినటువంటి ఒక గొప్పతనం ఆంజనేయ స్వామి. ఆయన ధర్మపాలనకై ఆ ధర్మాన్ని పట్టుకొని ఎక్కడ ధర్మం ఉంటే అక్కడ రాముడు ఉంటాడు, ఎక్కడ రాముడు ఉంటే అక్కడ ధర్మం ఉంటుంది కనుక, ఎక్కడ రామనామము జరిగితే అక్కడ ధర్మం ఉంటుంది కనుక మనందరికీ ఉండేటువంటి ఒక అజ్ఞానాన్ని తొలగించి రామనామం ద్వారా వైదిక మన సనాతనమైనటువంటి ఒక ధర్మ మార్గాన్ని మనందరికీ రాముడు ప్రసాదించాలని ప్రతి చోట, ప్రతి సత్సంగంలో, ప్రతి ఆలయంలో, ప్రతి వాళ్ళ మదిలో. ఎందుకంటే ఇవాళ రేపు ఉండే చిన్న పిల్లలకి రాముడు అయోధ్యలో ఉంటాడట, ఆ గుడి కట్టడం మనకు చేత కాదట అనేటువంటి ఒక పిల్లలు ఉన్నారు. వాళ్ళకి ఒక చెట్టు నాటితే వృక్షం ఎట్లా అవుతుందో అటువంటి వివరణ చెప్పుకునేటువంటి ఒక మహా సంఘటనలు ఇప్పుడు మనం ఆవిష్కరించినటువంటి ఒక గ్రంథంలో ఉంది కనుక మనము ఎట్లాగైతే భగవంతుడి కోసం వారంలో ఒకరోజు, రోజులో రెండు నిమిషాలు కేటాయిస్తున్నామో అట్లా మన వంశంలో ఉండేటువంటి ఒక పిల్లలకి కొద్దిగా సంస్కారాన్ని నేర్పుతే ఇప్పుడు మనం ఏమ